నమస్తే, ఇక్కడ మనం ప్రస్తుతం అయితే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మన అన్నగారు ఉన్నారు.
జరగండి బీజేపీ
సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా అద్భుతంగా ఉందండి. అద్భుత స్పందన వస్తుంది అపార్ట్మెంట్ల నుంచి, ప్రతి దగ్గర నుంచి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు అద్భుతంగా పనిచేసిండ్రు ఏరియాలో. సో వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ప్రతి కాలనీలోకి, ప్రతి అపార్ట్మెంట్ లోకి వెళ్ళినప్పుడు గోపీనాథ్ గారి సేవలు అమోఘంగా ఉండే. అదేవిధంగా కొన్ని ఇక్కడ ఉన్న కొన్ని బూత్లు మన్నె కవిత గారికి కూడా వస్తున్నాయి. వారు కూడా చాలా అద్భుతమైన పనితీరుతో ఇవాళ ప్రజల దగ్గర ఎక్కడ పోయినా కానీ వాళ్ళు అఖండ విజయం సాధించి పెడతామని చెప్తున్నారు.
మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇక్కడ దిగింది కదా సార్, ఎట్లా ఎట్లా ఉంది మరి దానికి ఏమన్నా?
అంటే ఇప్పుడు పదేళ్ళ మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గారు గెలిచిండ్రు. ఆయన చేసిన సేవలు హైదరాబాద్ కి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇవాళ ఇంతకు ముందు హైదరాబాద్ మహానగరంలో ఎప్పుడు కూడా ఒక సీట్ వచ్చిన దాఖలాలు కాంగ్రెస్ కి లేవు, అంటే గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి. సో హైదరాబాద్ లో బీఆర్ఎస్ అనేది చాలా బలంగా ఉంది. ఎందుకంటే దానికి సాక్ష్యాలు ప్రతి దగ్గర, అంటే ఎవరు ఎక్కడ వెళ్ళినా కానీ ఒక ఏదో ఒకటి సెక్రటేరియట్ కనిపిస్తుంది, మన కేబుల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, షేక్పేట్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, ఇట్లా ఎక్కడ పోయినా మనకు అభివృద్ధి చేసిన ఎగ్జాంపుల్స్ కనిపిస్తుంటాయి. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా గట్టిగా పనిచేసింది ఈ హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం. ఎస్ఎన్డిపి ద్వారా చాలా మటుకు మునిగిపోయే ప్రాంతాలను కూడా గుర్తించి వాటిని కూడా అడ్రస్ చేయడం జరిగింది. అదేవిధంగా గోపీనాథ్ గారు కూడా మూడు సార్లు గెలవడం, హ్యాట్రిక్ గెలవడం అంటే మామూలు విషయం కాదండి. ప్రజలలో ఒక రకమైన అంటే ఏమంటారు, ఆ పని చేసిన ఆ విధానానికి, ఆయన అందుబాటులో ఉన్న విధానానికి వాళ్ళందరూ కూడా అదే గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మేము చెప్పే కంటే ముందు బాబు మీ కారు గుర్తుకు వేస్తున్నామని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తున్నారు.
నమస్తే, ఇక్కడ మనం ప్రస్తుతం అయితే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మన అన్నగారు ఉన్నారు.
జరగండి బీజేపీ
సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా అద్భుతంగా ఉందండి. అద్భుత స్పందన వస్తుంది అపార్ట్మెంట్ల నుంచి, ప్రతి దగ్గర నుంచి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు అద్భుతంగా పనిచేసిండ్రు ఏరియాలో. సో వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ప్రతి కాలనీలోకి, ప్రతి అపార్ట్మెంట్ లోకి వెళ్ళినప్పుడు గోపీనాథ్ గారి సేవలు అమోఘంగా ఉండే. అదేవిధంగా కొన్ని ఇక్కడ ఉన్న కొన్ని బూత్లు మన్నె కవిత గారికి కూడా వస్తున్నాయి. వారు కూడా చాలా అద్భుతమైన పనితీరుతో ఇవాళ ప్రజల దగ్గర ఎక్కడ పోయినా కానీ వాళ్ళు అఖండ విజయం సాధించి పెడతామని చెప్తున్నారు.
మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇక్కడ దిగింది కదా సార్, ఎట్లా ఎట్లా ఉంది మరి దానికి ఏమన్నా?
అంటే ఇప్పుడు పదేళ్ళ మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గారు గెలిచిండ్రు. ఆయన చేసిన సేవలు హైదరాబాద్ కి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇవాళ ఇంతకు ముందు హైదరాబాద్ మహానగరంలో ఎప్పుడు కూడా ఒక సీట్ వచ్చిన దాఖలాలు కాంగ్రెస్ కి లేవు, అంటే గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి. సో హైదరాబాద్లో బీఆర్ఎస్ అనేది చాలా బలంగా ఉంది. ఎందుకంటే దానికి సాక్ష్యాలు ప్రతి దగ్గర, అంటే ఎవరు ఎక్కడ వెళ్ళినా కానీ ఒక ఏదో ఒకటి సెక్రటేరియట్ కనిపిస్తుంది, మన కేబుల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, షేక్పేట్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇట్లా ఎక్కడ పోయినా మనకు అభివృద్ధి చేసిన ఎగ్జాంపుల్స్ కనిపిస్తుంటాయి. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా గట్టిగా పనిచేసింది ఈ హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం. ఎస్ఎన్డిపి ద్వారా చాలా మటుకు మునిగిపోయే ప్రాంతాలను కూడా గుర్తించి వాటిని కూడా అడ్రస్ చేయడం జరిగింది. అదేవిధంగా గోపీనాథ్ గారు కూడా మూడు సార్లు గెలవడం, హ్యాట్రిక్ గెలవడం అంటే మామూలు విషయం కాదండి. ప్రజలల్లో ఒక రకమైన అంటే ఏమంటారు, ఆ పని చేసిన విధానానికి, ఆయన అందుబాటులో ఉన్న విధానానికి వాళ్ళందరూ కూడా అదే గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మేము చెప్పే కంటే ముందు బాబు మీ కారు గుర్తుకు వేస్తున్నామని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తున్నారు.